ఓం నమో భగవతే వాసుదేవాయ. Mahankali Annapurna Mangalaharathulu చూస్తున్న బంధుమిత్రులందరికీ నమస్కారములు. నేను పాడబోయే పాట గణనాథుని చవితిన శివుడు ఊపేను ఉయ్యాల. గణనాథుని చవితిన శివుడు ఊపేను ఉయ్యాల. సురకన్యలు చవితిన మురిసి ఊపేను ఉయ్యాల. సురకన్యలు చవితిన మురిసి ఊపేను ఉయ్యాల. నలుపిండియతో బాలును చేసిన బాలుని చేసిన ద్వారము ప్రక్కన కాపుగా నిలిపిన కాపుగా నిలిపిన బాలుని గణములు దునిమిన శివుడు ఆ బాలుని గణములు దునిమిన శివుడు గజకర్ణుడిగా వెలసిన బాలుని భవుడు ఊపేను ఉయ్యాల. సురవర గణములు మెచ్చిన బాలుని మెచ్చిన బాలుని గజకర్ణంబుల అందము చూసి అందము చూసి మణిమయ మంజరి హారము వేసి ఆ మణిమయ మంజరి హారము వేసి కైలాసమున వెలసిన వీరుని భవుడు ఊపేను ఉయ్యాల. గణనాథుని చవితిన శివుడు ఊపేను ఉయ్యాల. వాణి సిరుల నీరజతోటి నీరజతోటి బడిలో చేరిన లాలనతోటి లాలనతోటి చిరుతొండముతో అల్లరి చేసిన ఆ చిరుతండముతో అల్లరి చేసిన ముసి ముసి నవ్వుల చక్కని వీరుని భవుడు ఊపేను ఉయ్యాల. గణనాథుని చవితిన శివుడు ఊపేను ఉయ్యాల. సురకన్యలు చవితిన మురిసి ఊపేను ఉయ్యాల.
ముందు జాగ్రత్తగా కొంచెం కూడా యోచన చేయకుండా తెలిసిన పని తప్పుడు జరగదని.
ఓం నమో భగవతే వాసుదేవాయ. Mahankali Annapurna Mangalaharathulu చూస్తున్న బంధుమిత్రులందరికీ నమస్కారం. నేను పాడిన ఈ పాట మీకు కనుక నచ్చినట్లు అనిపిస్తే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, బెల్ ఐకాన్ కొట్టండి, కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి. మీరు కూడా ఈ పాట ట్రై చేసి చూడండి. నేను ఈ పాట రెండు వేల ఇరవై నాలుగు సెప్టెంబర్ పన్నెండున రికార్డ్ చేశాను అనమాట.